ఏం చేస్తున్నావు?
సాంబార్ చేస్తున్నా.
ఇది పప్పా?
ఎస్, పప్పును ఉడకబెట్టుకుంటాను. ఒక టమాటో వేసుకొని, పసుపు ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకున్నాను. ఆయిల్ వేసుకొని కొన్ని జీలకర్ర,
కొంచెం.
కొంచెం మెంతులు కొన్ని, ఆవాలు కొన్ని, కొన్ని వెల్లుల్లి,
గార్లిక్.
ఈ ఎండుమిర్చి కొన్ని, కొన్ని కాదు రెండు,
రెండు మూడు.
Say hi, mommy. Okay, ఇవి వేగినాక ఆనియన్స్, ఇవి వేగినాక, ఓకేనా, ఫ్రై అయినాక, ఇది వేగినాక ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. కొన్ని కరివేపాకు, ఇది ఇంట్లో పట్టించుకున్న ginger garlic paste.
Okay.
Ginger garlic paste ఇది ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మా మామ్ చెప్పింది.
ఎవరు చెప్పారు?
My mom చెప్పింది.
టమాటో వేసుకోవాలి ఇప్పుడు. అది మంచిగా వేగినాక టమాటో వేసుకోవాలి. సో టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఇట్లా చేసి కొద్దిసేపు మూత పెట్టుకొని టమాటాలు మెత్తగా అవ్వాలి కొంచెం.
మాట్లాడండి.
ఇలా టమాటాలు మెత్తగా అవ్వాలి. ములంకాడ, carrot, radish, brinjal and bhendi. We'll add this all. ఇవన్నీ యాడ్ చేసుకోవాలి ఇలాగా. సాంబార్లో ఇవి చాలా మెయిన్. మా డాడీకి నేను చేసే సాంబార్ చాలా ఇష్టం, మా మమ్మీ చేసే కన్నా. తగినంత కారం, నేను కారం ఎక్కువనే వేస్తున్నా. తగినంత ఉప్పు, సరిపోకపోతే తర్వాత మళ్ళీ వేసుకోవాలి. టేస్ట్ చూసి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. అండ్ ఇది సాంబార్ పౌడర్ ఒక ప్యాకెట్ మొత్తం వేసుకోవాలి. ప్యాకెట్ మొత్తం వేసేసుకుంటున్నాం. ఇప్పుడు కలుపుకోవాలి బాగా బాగా కలుపుకొని మసాలా మొత్తం ఈ వెజ్జీస్కి పట్టాలి. ఆల్రెడీ పసుపు అందులో వేసుకున్నా కాబట్టి ఇందులో వేసుకోలేదు.
ఇందులో పప్పులో వేసుకున్నాను కాబట్టి ఇందులో వేసుకోలేదు.
ఇదేంటి?
ఇది చింతపండు రసం. సో మొత్తం వేసుకోవాలి. నేను ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసుకుంటే
ఇలా ఉంటుంది.
సో ఇప్పుడు ఏం చేయాలంటే, ఇది చిన్నగా ఉంది కాబట్టి దీన్ని ఇందులో వేసేసుకుంటున్నా ఈ కుక్కర్లో. ఇది ఇందులో వేసుకున్నా, ఇది ఇందులో వేసుకున్నా ఒకటే.
మళ్ళీ చెప్పవా?
సో ఇది చిన్నగా ఉంది కాబట్టి ఇందులో వేసేసుకుంటున్నా. ఇది వేసేసుకొని దాని మీద పెట్టుకోవాలి. చిల్లుతుంది కాబట్టి మెల్లగా వేసుకోవాలి. అయిందో లేదో టేస్ట్ చేసి చూడు. ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయో లేవో చూడు. జెన్యూన్గా చెప్పు. బాగుందా?
బాగుంది.
Thank you.
Nice.
Nice. లాస్ట్కి కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. కొంచెం మగ్గిచ్చి ఆఫ్ చేసేసుకోవాలి ఇక అంతే. Super smell. Finally it's done. So stove off చేసేసుకోవాలి. సో ఇది నా స్టైల్ సాంబార్.